Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు న్యాచురల్గా ఇంట్లోనే సున్నిపిండిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. బయట మార్కెట్స్లో దొరికే సున్నిపిండిలో హార్మ్ఫుల్ కెమికల్స్ యూజ్ చేయడం వలన మన స్కిన్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అటువంటి సున్నిపిండిని పిల్లలకు యూజ్ చేయడం వలన ర్యాషెస్ లాంటివి వస్తాయి. మీరు కూడా ఇలా ఒకసారి ఇంట్లోనే సున్నిపిండిని తయారు చేసి పిల్లలకు వాడండి, చాలా బాగుంటుంది. అయితే లేట్ ఎందుకు, ఇంకా తయారీ విధానం మీరు కూడా చూసేయండి. ఇక్కడ సున్నిపిండి కోసం నేను పావు కిలో అయితే నాటు గులాబీలను తీసుకున్నానండి. సున్నిపిండికి ఎప్పుడూ నాటు గులాబీలనే వాడాలి. ఇలా గులాబీ రేకలు సపరేట్ చేసుకొని ఒక పేపర్ తీసుకొని స్ప్రెడ్ చేసుకుంటూ ఆరబెట్టుకోవాలి. ఈ గులాబీ రేకులను ఎండలో ఆరబెట్టకూడదండి, ఏదైనా గాలి వచ్చే ప్లేస్లోనే ఆరబెట్టుకోవాలి. ఐదు రోజులకు గులాబీ రేకులన్నీ డ్రై అయిపోతాయండి. ఒకవేళ డ్రై అవ్వకపోతే ఒక గంట సేపు గులాబీ రేకులను ఎండలో పెట్టుకోవాలి. నేను మీకు వీడియోలో చూపిస్తాను గులాబీ రేకులు ఎలా డ్రై అయ్యాయో. చూస్తున్నారు కదండి, ఇలా చేతితో నలిపి చూస్తే గులాబీ రేకులు అనేది పౌడర్ అయిపోవాలి. ఇలా అయ్యేంత వరకు గులాబీ రేకులను అయితే ఎండబెట్టుకోవాలి. ఇక్కడ నేను సున్నిపిండి తయారు చేసుకోవడానికి ఒక అరకప్పు ఎర్రకందిపప్పు, ఒక అరకప్పు ఛాయ పెసరపప్పు అంటే పొట్టులేని పెసరపప్పు, ఒక ఇరవై బాదం, శనగపిండి, బియ్యం పిండి కూడా తీసుకున్నానండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పెసరపప్పు, కందిపప్పు, బాదం ఈ మూడింటిని కలుపుకొని ఒక గంట సేపు ఎండలో ఆరనివ్వాలండి. ఇప్పుడు ముందుగా మనం డ్రై చేసి పెట్టుకున్న గులాబీ రేకులను మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ గులాబీ రేకులను సపరేట్గా మిక్సీ పట్టుకోవడం వలన మనకు కావలసినప్పుడు వాడుకోవచ్చు. ఒక స్పూన్ రోజ్ పౌడర్ తీసుకొని కొద్దిగా పచ్చిపాలను కానీ కొద్దిగా తేనెను కానీ కలుపుకొని మన ఫేస్కి అప్లై చేసుకోవడం వల్ల ఫేస్ అనేది చాలా గ్లోయింగ్గా ఉంటుంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న గులాబీ పౌడర్ను ఒకసారి జల్లించుకోవాలండి. నాకు ఇక్కడ పావు కేజీ గులాబీలు తీసుకుంటే మూడు స్పూన్లు గులాబీ పౌడర్ అనేది వచ్చిందండి. ఇలా జల్లించుకోగా వచ్చిన గులాబీ పౌడర్ని మిగతా వాటితో కలిపి మొత్తంగా ఒకసారి మిక్సీ పట్టుకుంటాను. వీటన్నింటినీ కలిపి మిక్సీ పట్టుకునేటప్పుడు ఎంత వీలైతే అంత మెత్తగా పౌడర్ చేసుకోవడానికి ట్రై చేయండి. నేను ఇక్కడ ఇరవై బాదంని అయితే తీసుకుంటున్నానండి. బాదం ఎక్కువగా తీసుకోవడం వలన మన స్కిన్ని మాయిశ్చరైజ్డ్గా ఉంచుతుంది. మీరు పది నుంచి ఇరవై ఎన్నైనా మీకు నచ్చినన్నైతే తీసుకోవచ్చండి. బాదం అనేది చూస్తున్నారు కదా, ఇలా ఫైన్ పౌడర్ అయితే పట్టుకోవాలండి. ఇక్కడ నేను ఒక మూడు స్పూన్ల శనగపిండిని, ఒక రెండు స్పూన్ల బియ్యం పిండిని అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలి అంటే పచ్చిపప్పును బియ్యంను కూడా కలుపుకోవచ్చు. ఇలా పచ్చిపప్పు బియ్యం కలుపుకోవడం వలన మనం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం లేట్ అవుతూ ఉంటుందండి. ఇలా పిండిని మిక్స్ చేసుకోవడం చాలా సులువుగా ఉంటుంది.
నేను ఇక్కడ గులాబీ రేకులు అనేవి తక్కువగా తీసుకోవడం వలన నాకు మూడు స్పూన్ల పిండి అయితే వచ్చింది. అందుకోసం నేను గులాబీ పౌడర్ని కూడా దీనిలోనే మిక్స్ చేస్తున్నానండి. మీరు ఎక్కువగా తీసుకుంటే గులాబీ పౌడర్ అనేది సపరేట్గా పట్టుకోండి. సపరేట్గా ఉంచుకోవడం వలన మనకు కావలసినప్పుడు తీసుకుని యూస్ చేసుకోవచ్చు. ఈ సున్నిపిండిని చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా యూస్ చేయొచ్చు. వారానికి రెండుసార్లు సున్నిపిండిని యూస్ చేయడం వలన స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ బాత్ పౌడర్ను పిల్లలకు యూస్ చేసే ముందు ఒకసారి బాడీ మొత్తం ఆయిల్తో మసాజ్ చేసి యూస్ చేయండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. అంతే అండి, ఎంతో ఈజీగా సున్నిపిండి అయితే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇంట్లోనే ఇలా తయారు చేసి మీ పిల్లలకు యూస్ చేయండి. సాధ్యమైనంత వరకు బయట మార్కెట్స్లో దొరికే సున్నిపిండిని అయితే అవాయిడ్ చేయండి. ఈ వీడియో అయితే అందరికీ యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.